అసలు బలమంటే ఏంటి? కండలు తిరిగిన శరీరమా, లేక గాలికన్నా వేగంగా పరుగెత్తడమా? ఈరోజు మనం ఒక చిన్న కథ ద్వారా నిజమైన బలం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. ఈ కథలో ఒక ఒంటె ఉంది. అది మనకు చెప్పే పాఠం చాలా చాలా లోతైంది.
మన ఈ అన్వేషణ అంతా ఒక చిన్న పిల్లవాడడిగిన ప్రశ్నతో మొదలవుతుంది. ఒంటె ఎడారిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతుంది? చూడ్టానికి చాలా సింపుల్ ప్రశ్నలా అనిపిస్తుంది కదూ? కాని ఈ ఒక్క ప్రశ్న వెనకాల ఒక అద్భుతమైన సత్యం దాగి ఉంది. పదండి, దాన్నిప్పుడు మనం ఛేదిద్దాం. సరే, కథలోకి వెళ్దాం. సీన్ కట్ చేస్తే ఒక మండుతున్న ఎడారి. అక్కడ దేవుడు ఒక సవాలు విసిరాడు. ఈ పరీక్షను ఎదుర్కోవడానికి మూడు జీవులు రెడీ అయ్యాయి. ఒకటి వేగానికి ప్రతీకైన గుర్రం, రెండోది బలానికి మారుపేరైన ఎద్దు, ఆ తర్వాత చాలా నిరాడంబరంగా కనిపించే ఒంటె.
ఇక దేవుడిచ్చిన వాగ్దానమిది. ఈ ఎడారిని దాటండి, మీరు కోరుకున్న వరాన్ని నేనిస్తాను. అదనమాట సంగతి. అంటే ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, వాళ్ల శక్తి సామర్థ్యాలకు ఇది ఒక అగ్ని పరీక్ష. మరి ఈ ఎడారిని దాటి ఆ వరాన్ని గెలుచుకునేదెవరు? చూద్దాం.
సరే, మొదటగా మన గుర్రం కథ చూద్దాం. దాని ఆయుధమేంటి? అపారమైన వేగం. అంటే గాలితోనే పోటీపడగల సత్తా అన్నమాట. పైకి చూస్తే ఇక ఇదే గెల్చేస్తుందని ఖాయంగా అనిపిస్తోంది కదా? గుర్రం ఇక పూర్తి విశ్వాసంతో దూసుకెళ్ళింది. ఇసుకపై ఒక మెరుపులా సాగిపోయింది. కాని గంటలు గడిచాయి. ఆ వేగం నెమ్మడించింది. శక్తి క్షీణించింది. చివరికి ఎటు వెళ్లాలో తెలియని స్థితిలో అది ఆగిపోయింది. ఘోర పరాజయం. మరి గుర్రం ఎందుకు ఓడిపోయింది? అసలు సమస్య ఎక్కడొచ్చింది? దాని బలం నిజానికి దాని సొంతం కాదు. అది ఎప్పుడూ యజమాని పగ్గాలపైనో జాకీ ఆజ్ఞలపైనో ఆధారపడింది. ఒంటరిగా నడిపించేవారు ఎవ్వరూ లేనప్పుడు దానికున్న ఆ వేగం పూర్తిగా అర్ధరహితంగా మారింది. ఆ క్షణంలో దానికొక విషయం స్పష్టంగా అర్థమైంది. తన బలం తన సొంతం కాదు, అది ఇతరులిచ్చింది. ఒకరకంగా చెప్పాలంటే ఇతరుల చేతిలో కీలుబొమ్మలాంటిది. ఒంటరిగా పోరాడే శక్తి తనకు లేదని గ్రహించింది. ఇది మనం గుర్తుంచుకోవలసిన మొదటి పాఠం. సరే, ఇప్పుడు మన రెండవ పోటీదారు ఎద్దువైపు చూద్దాం. దీనికి వేగం కాదు, దీని బలమంతా కండరాల్లోనే ఉంది. అపారమైన శారీరక శక్తి. మరి ఇంత బలం ఎడారిలో పనికొస్తుందా? ఏమంటారో చూద్దాం.
ఎద్దు తన ప్రయాణాన్ని చాలా శక్తివంతంగానే ప్రారంభించింది. కాని ఆ ఎడారి వేడికి దాని శక్తి అంతా హరించుకుపోయింది. దానికి త్వరలోనే ఒక విషయం అర్థమైంది. తన బలం భూమిని దున్నడానికి, బండిలాగడానికి. కాని ఇక్కడ దున్నడానికి పొలం లేదు, లాగడానికి బండీ లేదు. దాని బలానికి ఇక్కడ అస్సలు విలువే లేకుండా పోయింది.
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, సమస్య బలం లేకపోవడం కాదు, సమస్య ఆ బలాన్ని తప్పుచోట ఉపయోగించడం. సరైన సందర్భం లేనప్పుడు ఎంతటి గొప్ప శక్తి అయినా సరే అది వ్యర్థమే. ఎద్దుబలం పొలంలో గొప్పది, ఎడారిలో కాదు. సింపుల్.
అందుకే ఎద్దు నేర్చుకున్న నీతి ఇదే. బలమంటే కేవలం శారీరక శక్తి కాదు, దానికొక ప్రయోజనముండాలి. ఆ ప్రయోజనం లేనప్పుడు ఆ బలమే ఒక బరువుగా మారుతుంది. ఇప్పుడు ఈ రెండు వైఫల్యాల్లో మనకు ఒక నమూనా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు గుర్రం, దానిది దిశ లేని బలం, ఎందుకంటే అది ఇతరులపై ఆధారపడింది. మరోవైపు ఎద్దు, దానిది ప్రయోజనం లేని బలం, ఎందుకంటే అది సందర్భానికి సరిపోలేదు. రెండూ అసంపూర్ణమైన బలాలే. ఇక మిగిలింది మన మూడో పోటీదారు ఒంటె. దాని దగ్గర గుర్రంలాంటి వేగం లేదు, ఎద్దులాంటి కండబలం అంతకన్నా లేదు. అయినా సరే అది ఒంటరిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మరి దీని వెనకున్న రహస్యమేమిటి? అది ఎలా గెలవగలదు? ఒంటె ప్రయాణాన్నే ఒకసారి గమనిద్దాం. దానికి తోడుగా ఎవ్వరూ లేరు, దారిలో నీరు అందించేవారు లేరు, బయటనుంచి ఎలాంటి మద్దతూ లేదు. అయినా అది ఆగలేదు. నెమ్మదిగా, స్థిరంగా, అడుగుమీద అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతూనే ఉంది.
ఇక్కడే మనకు అస్సలు విషయం అర్థమవుతుంది. ఒంటె బలమనేది బయటనుంచి వచ్చింది కాదు, అది వేగంలోనో కండరాల్లోనూ లేదు. దాని బలం అంతర్గతమైనది. ఆ బలం పేరే సహనం, పట్టుదల మరియు అన్నింటికంటే ముఖ్యంగా స్వయం సమృద్ధి.
అనుకున్నట్టే ఒంటె గెలిచింది, ఎడారిని దాటి తన గమ్యాన్ని చేరింది. సరే, ఇప్పుడీ కథ మనకు చెప్పే చివరి అత్యంత ముఖ్యమైన పాఠమేమిటి? నిజమైన బలం యొక్క అసలైన నిర్వచనమేమిటి? అప్పుడు దేవుడు చెప్పిన ఈ మాటల్ని జాగ్రత్తగా గమనించండి. రాజు కావాలంటే తోడుపై కాదు, తనపైనే నమ్మకముండాలి. ఈ మాటలు కేవలం ఒంటె గురించి కాదు. జీవితంలో నాయకత్వం వహించాలన్నా, గెలవాలన్నా మన బలం మన లోపల నుంచే రావాలి. చూడండి, మద్దతు ఉన్నప్పుడు ఎవరైనా ముందుకు వెళ్ళగలరు. అది చాలా సులభం. కాని అసలైన పరీక్ష ఎప్పుడు వస్తుందంటే, మనకు తోడుగా ఎవరూ లేనప్పుడు, అన్ని దారులు మూసుకుపోయాయి అనుకున్నప్పుడు కూడా ఒంటరిగా ముందుకు సాగగల ధైర్యమే నిజమైన బలం. ఒంటే మనకు నేర్పిన పాఠం కూడా ఇదే.
చివరగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతుంది. మన జీవితంలో మన బలం నిజంగా దేనిపై ఆధారపడి ఉంది? అది గుర్రంలా అప్పు తెచ్చుకున్న బలమా? లేక ఎద్దులా కేవలం సందర్భానికి మాత్రమే పరిమితమైన బలమా? లేదా ఒంటెలా మన లోపల నుంచే వస్తున్న స్వయం సమృద్ధమైన శక్తా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.